Hi hello friends, welcome to our channel. So మనం ఈరోజైతే కాకినాడ జిల్లాలోని అతి సమీపంలో ఉన్న కొవ్వూరు అనే గ్రామంలో ఉన్నాం. మీ అందరికీ కొవ్వూరు అంటే తెలుసు. varahi ఆలయం కట్టి ఈ గ్రామం చాలా ప్రసిద్ధి చెందింది. సో అది కవర్ చేయడం కోసంగా మనం కొవ్వూరు గ్రామం రావడం జరిగింది. అయితే ఇక్కడ మామిడి చెట్టులో స్వయంభూగా వెలసిన అమ్మవారి ఆలయం కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉందట. అది ఎలా ఉందో చూసి వచ్చేద్దాం, అమ్మవారి దర్శనం చేసుకుందాం రండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారి టెంపుల్ ఉందో. సో మీ బ్యాక్ సైడ్ ఒకసారి చూసుకున్నట్లయితే ఆ చెట్టు మధ్యలో స్వయంభూగా వెలసారు అమ్మవారు. ఆ కళ్ళు లోపలికి వెళ్తే కళ్ళు కనిపిస్తున్నాయి. అందుకే చెట్లో కళ్ళు వచ్చే అమ్మవారిని కూడా కొంతమంది గ్రామస్తులు ఇక్కడ చెప్పడం జరిగింది. మనం ఎదర చూసుకున్నట్లయితే ఆ కళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ ఏరియాలో చిన్న గుడిలాగా కట్టారు. సో ఇప్పుడు మనం వచ్చే టైంలో మధ్యాహ్నం వేళలో వచ్చాం కాబట్టి ఇక్కడ ఆలయ నిర్వాహకులు ఎవరో లేరు. అందువల్ల మనకి పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. సో మనం ఒకసారి దర్శనం చేసుకుని ఇక్కడ ఒకసారి ఇటు చూసినట్లయితే ఇక్కడ ముడుపులు కూడా కడుతూ ఉన్నారు. మరి ఇవి దేనికి సంబంధించినయో నాకైతే తెలియదు కానీ మొక్కుబళ్ళు ముడుపులు అయ్యి కడతా ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుందాం.
చూసారు కదా, స్వయంభూగా వెలిసిన చెట్టులో కళ్ళుతో వెలిసిన అమ్మవారి ఆలయాన్ని. సో ఇక్కడికి రావడం నాకు చాలా హ్యాపీగా, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే మీరు చూసారు కదా, పెద్దగా హడావడి, పొల్యూషన్ ఇదన్నీ ఏమీ లేకుండా ప్రశాంతంగా చెట్ల మధ్యలో వెలిసారు అమ్మవారు. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఈ గుడి ఎక్కడని చెప్పేసి మీరు అనుకుంటే కనుక కాకినాడకి అతి సమీపంలో, నాకు తెలిసి జగన్నాథపురం వంతెన దగ్గర నుంచి రైట్ తీసుకుని లోపలికి వస్తే కొవ్వూరు అనే గ్రామం ఉంటుంది, ఒక 4-5 కిలోమీటర్లు ఉంటుంది. సో ఆ గ్రామంలోకి వచ్చి varahi అమ్మవారి టెంపుల్ మీ అందరికీ తెలిసిందే. అలాగే ఈ చెట్టుకి కళ్ళున్న అమ్మవారిగా ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందిన అమ్మవారు. సో చాలా శక్తివంతమైన అమ్మవారు, మనం కోరుకునే కోరికలు తీర్చే అమ్మవారు అని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్పడం జరుగుతూ ఉంది. సో మీరు కూడా రండి. కాకినాడ నుంచి ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంటారు ఈ అమ్మవారు. సో మీరు కూడా రండి, అమ్మవారు ఆశీస్సులు దీవెనలు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.